ఈ రోజు రేషన్ డీలర్లంతా రోడ్డెక్కడానికి కారణం ఎండీయూ ఆపరేటర్లేనని డీలర్ల సంక్షేమ సంఘం రాష్ట్ర కోశాధికారి సుదర్శన రమేష్ పేర్కొన్నారు. రేషన్ డీలర్ల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ నెల్లూరు జిల్లా యునైటెడ్ చౌక ధరల దుకాణదారుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కలెక్టరేట్ ఎదుట ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు ప్లకార్డులు చేతబట్టి ఎండీయూ ఆపరేటర్లపై వెంటనే చర్యలు తీసుకోవాలంటూ నినాదాలు చేశారు. ముందుగా కలెక్టరేట్లో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కలెక్టర్ ఆనంద్కు వారు వినతిపత్రం అందజేశారు. అనంతరం సుదర్శన రమేష్, జిల్లా ఉపాధ్యక్షులు వెంకట సుబ్బయ్యలు N three news తో మాట్లాడారు. ఇటీవల జరిగిన ఒక ఉదంతం రేషన్ డీలర్ల సమస్యలకు అద్దం పడుతుందని, వెంకటాద్రి అనే ఒక రేషన్ డీలర్ వద్ద రహంతుల్లా అనే ఎండీయూ ఆపరేటర్లు రేషన్ సరుకులు తీసుకెళ్లి సకాలంలో రిటర్ను సరుకులు నగదు ఇవ్వకపోవడంపై అధికారుల ఒత్తిడితో వెంకటాద్రి ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పారు. ఇలాంటి ఉదంతాలు భవిష్యత్తులో చాలా జరుగుతాయని రాష్ట్ర ప్రభుత్వం, కలెక్టర్ స్పందించి తమ సమస్యల పరిష్కారానికి చొరవ చూపాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రేషన్ డీలర్లు పాల్గొన్నారు.
అల్లో రామచంద్రని అల్లాడేటువంటి ఈ రేషన్ డీలర్ వ్యవస్థ కోరుతున్నాం. ఈ ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం. ఎం నేను జిల్లా అధ్యక్షుడిగా డిమాండ్ చేస్తున్నాను. రేపు మేము వేరే కార్యాచరణ తీసుకొని ఈ కార్యాచరణతో ముందుకు పోతూ అలాగే ముఖ్యంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం. నేను వెంటనే వెంకటాద్రి మరణానికి కారణమైన ఎండీని వెంటనే వర్ధిల్లాలి రేషన్ డీలర్ల ఐక్యత. జై రేషన్ డీలర్, జై రేషన్ డీలర్. వెంకటాద్రి కుటుంబాన్ని వెంటనే, వెంకటాద్రి కుటుంబాన్ని వెంటనే, వెంకటాద్రి కుటుంబాన్ని వెంటనే, వెంకటాద్రి కుటుంబాన్ని వెంటనే రద్దు చేయాలి.
డీలర్లకు చెల్లించాల్సిన ఎండీలు బకాయిలు వెంటనే.
నమస్కారం, నా పేరు సుదర్శన రమేష్. నేను నెల్లూరు జిల్లా రేషన్ డీలర్ల సంక్షేమ సంఘ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. అలాగే రాష్ట్ర రేషన్ డీలర్ల సంక్షేమ సంఘానికి కోశాధికారిగా కూడా పనిచేస్తున్నాను. ఈరోజు రేషన్ డీలర్ వ్యవస్థ, రేషన్ డీలర్లు కలెక్టర్ ఆఫీస్ ముందు రోడ్డును పడ్డారు అంటే దానికి కారణం ఎండీ వ్యవస్థ అని చెప్పి నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మాకు మేము డీడీలు చెల్లించి మేము గవర్నమెంట్ కాడ నుంచి కందిపప్పు, చక్కెర, పామాయిలు, ఈ గోధుమ పిండి తీసుకురావడం, ఆ బియ్యాన్ని, ఆ సరుకుల్ని మా ఎండి ఆపరేటర్లు వాళ్ళ బండిలో తీసుకెళ్ళి అమ్ముకోవటం, వాళ్ళు రిటర్న్ స్టాక్ అప్పుడు కానీ మాకు రిటర్న్ స్టాక్ ఇవ్వకపోవడం, అలాగే రిటర్న్ డబ్బులు ఇవ్వకపోవడం, ఈరోజు డీలర్ దుర్భరమైనటువంటి పరిస్థితులకు వచ్చారు. అటువంటి పరిస్థితుల్లో ఈ డీలర్లు ఈదిని పడి ఈరోజు మా సోదరుడైనటువంటి ఎం వెంకటాద్రి గారు ఈ రేషన్ పంపిణీ చేసి ఎండియూలు డబ్బులు ఇవ్వక, ఎండియూలు డబ్బులు ఇవ్వకపోగా ఒక పక్క అధికారులు ఒత్తిళ్లు తీసుకొస్తున్నారు. డీడీలు చెల్లించండి సకాలంలో, చెల్లించిన వారిపై చర్యలు తీసుకుంటామని చెప్పి వాళ్ళు ఒత్తిళ్ళకి తలొగ్గలేక, ఇంట్లో కుటుంబాన్ని జరుపుకోలేక నిన్న పద్దెనిమిదవ తారీఖు పోయి రైలు కింద పడటం జరిగింది. ఆయన ఆత్మహత్యకి కారణమైనటువంటి ఎండియు రమ్తుల్లానే గౌరవ అధికారులు తక్షణమే శిక్షించాలి. శిక్షించకపోతే మేము తీసుకున్నటువంటి తదుపరి కార్యాచరణ వేరుగా ఉంటుంది. మేము కలెక్టర్ గారి కార్యాలయం ముందు రేపటి నుంచి, రేపు కానీ మాకు న్యాయం జరగకపోతే రేపటి నుంచి ధర్నా కార్యక్రమాన్ని చేపడతాము. అలాగే ఈ విషయాన్ని మా రాష్ట్ర కమిటీకి తెలియజేసి రాష్ట్ర అధ్యక్షుల ద్వారా మా కమిషనర్ గారికి, అలాగే మేము రాష్ట్ర అధికారులకు తెలియజేసి సీఎం గారికి, సివిల్ సప్లై మంత్రి గారికి అందరికీ తెలియజేసి మేము న్యాయం కోసం పోరాటం చేస్తూ ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. అలాగే ఎండిఈలు రమ్తుల్లో ఒక్కడే కాదు, ఇంకా చాలామంది జిల్లాలో ఉన్నటువంటి ముప్పై ఆరు మండలాల రేషన్ డీలర్లకి కొంతమంది ఎండియూలు డబ్బులు ఆపడం వల్ల కొంతమంది చెప్పుకోలేక రోడ్డును పడలేక ఈరోజు బాధలు పడుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి డీలర్ సోదరమణులకైతేనేమి సోదరులకైతేనేమి ఒక్కొక్కరికి డెబ్బై వేలు, అరవై వేలు, లక్ష రూపాయలు, మూడు లక్షల దాకా ఇవ్వాల్సిన పరిస్థితులు ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో మా డీలర్ వ్యవస్థని అధికారులు తప్ప మరి ఎవరు ఆదుకోలేరు. అధికారులు ఆదుకోకపోతే మేము ఇక్కడే నామరణ నిరాహార దీక్షకైనా సిద్ధమని చెప్పి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
నెల్లూరు సిటీ అధ్యక్షుడిని, జిల్లా వైస్ ప్రెసిడెంట్ని. మాకు ఈ ఎండిఓలు వచ్చిన తర్వాత చాలామంది డీలర్లకి డబ్బులు ఇవ్వడం లేదు. అధికారులు మాత్రం మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. రిటర్న్ స్టాక్ కొట్టండి అని మేము డబ్బులు ఇస్తాను కొట్టమని చెప్పి వాళ్ళతో చెప్తున్నాము. అయినా కొద్దిగా బలవంతంగా కొట్టించినందువల్ల మాకు చాలా బకాయిలు పడ్డారు వాళ్ళు. ఆ బకాయిలు చెల్లించమని అడిగితే ఏం సమాధానం లేదు. ఎన్నిసార్లు అధికారులకు విన్నవించానో సమాధానం లేదు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.